నా పేరు నాగమణి. కొన్ని నెలలుగా నేను ఆటో తోలుకుంటున్నాను. ఈ ఆటోకే ఆటోవే తోలాలనే ఆలోచన నాకు ఎందుకు వచ్చింది, నేను ఎన్ని బాధలు పడ్డానో, ఎన్ని అవమానాలు పడ్డానో ఈ పూర్తి వీడియో చూస్తే నా బాధలు ఏంటో మీకు అర్థమవుతుంది. హర్షసాయి ఫోటో ఎందుకు పెట్టుకున్నారు ఆట వెనకాల అనుకోవచ్చేమో కానీ మీరు హర్షసాయి తమ్ముడు అని కొట్టించిన ఇక్కడ హర్షసాయి తమ్ముడు నాకు హెల్ప్ చేస్తాడేమోనని, ఎందుకంటే చాలా మందికి హెల్ప్ చేసింది తమ్ముడు, నాకు కూడా ఏమైనా హెల్ప్ చేస్తాడేమన్న ఉద్దేశంతో ఆయన మీద అభిమానంతో పెట్టుకున్నాను నేను.
సుఖ దుఃఖాల మధ్య మొదలైన ఈ జీవితం జానెడు పొట్ట కోసం బారెడు మాటలు చెప్పే ఈ సమాజంలో తన సొంత కాళ్ళ మీద నిలబడి ఎన్నో అవమానాలను, సూటిపోటి మాటలను ఎదుర్కొని తన సర్వస్వమైన తన భర్తను కోల్పోయి తన పిల్లలకు తల్లి తండ్రి తానే అయి పిల్లల భవిష్యత్తే తన లక్ష్యంగా భావించి ఆటో నడుపుతూ తన జీవితాన్ని కొనసాగిస్తున్న ఓ వీర మహిళ కథ. Full video coming soon in Touch Studios.
Keep in touch. Please touch subscribe button.